బోబాయే యాక్టివ్ అనుకున్నాను, ఇప్పుడు వాడికి ఒక కొత్త ఫ్రెండ్ వచ్చాడంట. వాడి పేరు కిట్టు. చాలా యాక్టివ్గా ఉన్నాడంట. మా అమ్మ చెప్తుంటే నేనే నమ్మలేకపోతున్నాను. మీరు కూడా ఒకసారి చూస్తారని నేను వీడియో చేస్తున్నా. కిట్టు అయితే మహా యాక్టివ్. అదిగోండి కిట్టు, రెండు చేతులు అలా పైకి పెట్టి ఎత్తుకో అని చెప్పి మరి దగ్గరకు వస్తుందంట అది. ఇంకా దాన్ని చూసి బాబా అయితే కుళ్ళుకుంటున్నాడు వాడు. ఎవరైనా వస్తే అసలు వాడికి ఇష్టమే ఇష్టం ఉండదు. ఒక్క బుల్లి నారాయణ తప్ప ఎవరిని దగ్గరికి కూడా రానివ్వదు బోబా. ఇప్పుడు దాన్ని అమ్మ ఎంత ప్రేమగా చూస్తుందో, దానికి ప్రేమగా భోజనం పెడుతుందని చెప్పేసి కుళ్ళిపోతున్నాడు అనమాట. వీడేనండి కిట్టు. బాగున్నాడు కదా కిట్టు. కిట్టుగాడేమో బోబాగాడిని యాక్సెప్ట్ చేస్తున్నాడు, కానీ బోబా ఏమో కిట్టుని దూరం పెడుతుందంట. ఎందుకు అలాగా? మనుషులకే అసూయ, జంతువుల్లో కూడా ఉన్నాయా? అలా ఏం లేదు. అప్పుడప్పుడు బోబాగాడు అలుగుతాడనమాట. అంటే ఎక్కడ మా అమ్మ నా మీద ప్రేమ చూపించేది ఎక్కడ తగ్గిపోద్దా, వేరే కుక్కల మీదకి వెళ్ళిపోతుందా అని వాడు అలు- అలుగుతాడనమాట అప్పుడప్పుడు. వాడిని అలిగినప్పుడు కూడా బతిమలాడాలి. కిట్టు అలా కాదంట. కిట్టు చాలా యాక్టివ్గా ఉంది. పిలిచినప్పుడల్లా పరిగెట్టుకుని వచ్చేస్తున్నాడు కిట్టు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. కిట్టు వచ్చి ఒక వారం రోజులు అవుతుంది అంతే. కొత్త ఫ్రెండ్ కిట్టు. ఇంటికి మాత్రం బాబా ఎలా అయితే ఎవరైనా వస్తే రానివ్వకుండా అరుస్తానే ఉంటుందో, అలాగే కిట్టు అయితే కనీసం గుమ్మాలో అడుగు కూడా పెట్టనివ్వట్లేదంట. అంత సేఫ్గా చూస్తున్నాడంట ఇంటిని.